నమస్కారం, Pratidhwaniకి స్వాగతం. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారిన ముంబై సినీ నటి వ్యవహారంలో తీవ్ర ఆరోపణలు ఎదుర్కొంటున్న పోలీస్ బాస్లపై వేటు పడింది. ఒకే కేసులో ముగ్గురు ఐపీఎస్లు సస్పెండ్ అవ్వడం రాష్ట్ర చరిత్రలో ఇదే ప్రథమం. దీన్ని బట్టి జగన్ ప్రభుత్వం అధికార వ్యవస్థను ఎంత భ్రష్టు పట్టించిందో అర్థమవుతోంది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంతో అధికార యంత్రాంగం ఎంతగా కుమ్మక్కయిందో అర్థమవుతోంది. సామాన్యులు, మహిళల్ని తప్పుడు కేసుల్లో ఇరికించి అమాయకుల్ని వేధించి వేపుకుని తిన్న ఘటనలో ఇదొకటి మాత్రమే. తవ్వి తీయాలే కానీ వైసీపీ ప్రభుత్వంలో పనిచేసిన అనేక మంది ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ అధికారులు టాప్ టు బాటమ్ బోనెక్కే వీలుంది. వేర్వేరు కేసుల్లో సస్పెండ్ అవ్వడానికి కూడా అవకాశం ఉంది. చంద్రబాబు ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుందా, గత పాపాల పుట్టల్ని బద్దలు కొట్టి అక్రమార్కులపై వేటు వేస్తుందా అనే అంశంపై నేటి ప్రతిధ్వని. ఇక చర్చలో పాల్గొంటున్న వారు కె రజనీ గారు, హైకోర్టు న్యాయవాది, పలకా శ్రీరామ్మూర్తి గారు, న్యాయవాది, రాజకీయ విశ్లేషకులు. రజనీ గారు, రాష్ట్ర చరిత్రలో మొదటిసారిగా ముగ్గురు సీనియర్ ఐపీఎస్ అధికారుల్ని ఒకేసారి సస్పెండ్ చేసింది ప్రభుత్వం. ఇంత కఠినమైన చర్యలు తీసుకోవడానికి గల కారణం ఏంటంటారు?
లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా ఉండాలి. ప్రజాస్వామ్యం బాగా నడుస్తుందంటేనే ప్రజలు పోలీసులను నమ్మగలిగేలాగా ఉండాలి. ఇక్కడ వాళ్ళు చేసినటువంటి అకృత్యాలు అంతా ఇంత కాదు. గత ఐదు సంవత్సరాల్లో ఒక పక్క రాష్ట్రం నుంచి ఒక ఆడపిల్లని తీసుకొచ్చి ఆ ఎఫ్ఐఆర్లో బొంబాయి దాకా అంతమంది వెళ్ళి తీసుకొచ్చేంత అంటే నక్సలైటా, టెర్రరిస్టా, మావోయిటా అనే పరిస్థితుల్లో సివిల్ కేసులు చూడబడవు అనేటటువంటి పోలీస్ స్టేషన్లో ఇలాగే ఒక ఆడపిల్లని తీసుకొచ్చి బెయిల్ అనేది అరెస్టెడ్ పర్సన్ ఒక హక్కు అండి. ఆ హక్కును కూడా కాళరాసి జైల్లో ఆడపిల్లకి ఇవ్వాల్సినటువంటి కనీస ఫెసిలిటీస్ కూడా ఇవ్వకుండా ఆ అమ్మాయి డే టైమ్స్లో కూడా ఆ అమ్మాయికి ప్యాడ్స్ కూడా ఇవ్వనంత ఇబ్బందికర పరిస్థితి నెలకొల్పారు. అదే రకంగా కొండపల్లికి సంబంధించి ఒక గెస్ట్ హౌస్లో బంధించున్నారు ఐదు రోజులు. ఇవన్నీ వైలేషన్ ఆఫ్ the rules అండి. ఇవి చేసినోడు ఐపీఎస్ ఐఏఎస్ అనేది మాకు తెలియదండి. చట్టం అందరికీ సమానమే. రైట్ టు ఈక్వాలిటీ ప్రకారం వాళ్ళని అరెస్ట్ చేయడం అనేది ఇంకా కూడా జరగాలి. మోరోవర్ ఇక్కడ సస్పెండ్ చేశారు. ఎందుకంటే బొంబాయి ఫ్లైట్ ఎక్కిన ప్రతి ఒక్కడు ఈ కేసులో శిక్షార్హుడే. కానీ ఎప్పుడు కింది స్థాయి ఎంప్లాయీసే సస్పెండ్ అయిపోతారు. గతంలో తెలంగాణ దిశ ఎన్కౌంటర్ కూడా కింది స్థాయి ఎంప్లాయీస్ సస్పెండ్ అయిపోయారు, కానీ పెద్దోళ్ళు తప్పించుకున్నారు. కానీ మా అదృష్టం ఆంధ్ర రాష్ట్రంలో తప్పు చేసిన వాడు ఎంత పెద్దవాడినైనా అరెస్ట్ చేయడంలో ఏమాత్రం సందేహించినటువంటి ప్రభుత్వ వ్యవస్థలు. సో ఖచ్చితంగా వాళ్ళు సస్పెండ్ అవ్వడమే కాదు, వాళ్ళని అరెస్టు చేసి కస్టడీలోకి తీసుకొని ప్రాపర్ ఎంక్వైరీ చేస్తే ఎన్నో పెద్ద పెద్ద రాజకీయ తలకాయలు దీంట్లోంచి బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. క్రాంతి రాంటాటా గాని కానీ సీతారామచంద్ర కానీ విశాల్ గున్ని గారు వీళ్ళందరూ సొసైటీలో ఒక రోల్ మోడల్ లాగా డైల్ your call అంటూ పెట్టిన విశాల్ గున్ని గారు గుంటూరులో అంత అత్యవసరంగా విజయవాడకి ఎందుకు ట్రాన్స్ఫర్ అయ్యారు? ఆపరేషన్ కాదంబరిని నిర్వహించడానికా? ముందు రోజే ఫ్లైట్ టికెట్స్ ఎందుకు కొనుక్కున్నారు? అసలు తెల్లవారుజామున ఆరున్నరకి ఎఫ్ఐఆర్ చేయడానికి గల ఆంతర్యం ఏంటి మేడం? అంటే మాకు తెలిసి ప్రొఫెషన్లో ఒక మర్డర్ కేసో లేకపోతే ఒక కిడ్నాప్ కేసో ఇంకొకటి సంబంధించినవి తప్ప తెల్లవారుజామున ఆరున్నరకి యుద్ధ ప్రాతిపదికన ఎప్పుడూ అలా ఎఫ్ఐఆర్ చేయరండి. కానీ అటువంటి పరిస్థితుల్లో ఈ ఆడబిడ్డ కోసం ఎఫ్ఐఆర్లు చేసి ముందు రోజు ఫ్లైట్ టికెట్ కొనుక్కున్నారు. మీరు అడిగారు ఇలా అరెస్ట్ చేయడం ఏంటని, అలా వెంటనే అరెస్ట్ చేయలేదండి. వాళ్ళలాగా ఏ థర్టీ సెవెన్ లాగా చిత్రీకరించలేదు ఆధారాలు లేకుండా. చంద్రబాబు గారు వేచి చూసి ఆధారాలన్నీ సేకరించిన తర్వాత డీజీపీ ద్వారకా తిరుమలరావు గారి దగ్గర నుంచి పూర్తి ఇన్ఫర్మేషన్, ఎవిడెన్స్, అప్రూవర్గా మారిపోయిన పోలీసుల స్టేట్మెంట్ ఇవన్నిటిని కన్సిడర్ చేశాకే ఆ ముగ్గురు ఐపీఎస్ని సస్పెండ్ చేయడం జరిగిందండి. ఇది డెహ్రాడూన్లో కూడా రేపటి రోజు ఒక అద్భుతమైన కేస్ స్టడీగా ముందుకు వెళ్తుందండి.
శ్రీరామూర్తి గారు, ఈ సస్పెండ్ అయిన ముగ్గురు ఐపీఎస్లు నాటి అధికార పార్టీ కోసం తమ అధికారాల్ని ఏ విధంగా దుర్వినియోగం చేశారు? చట్టం పరిభాషలో అసలు దాన్ని ఏమని అంటారు?
వాళ్ళు ఐపీఎస్ ఆఫీసర్ అనే కంటే పార్టీ కార్యకర్తలు అండి వాళ్ళు, వీళ్ళు ముగ్గురు కూడా. Because IPS అంటే అర్థం ఏంటంటే ఇండియన్ సర్వీస్, పోలీస్ సర్వీసు. ఇది దేశంలోనే అత్యంత ఉన్నతమైన పోస్టులు ఇవన్నీ కూడా. వీళ్ళు దేశం కోసం పనిచేయాలి తప్ప, న్యాయం ఎక్కడ జరిగితే దాన్ని ఛేదించాలి తప్ప వీళ్ళు పర్సనల్ దానికి ఇవి ఉపయోగించుకున్నారండి. వీళ్ళు తట్టు ప్రభుత్వం దగ్గర మంచి పేరు తెచ్చుకోవడానికి, అంటే కాకా పట్టడానికి, వీళ్ళు ప్రమోషన్స్ కోసము అని చెప్పేసి ఐపీఎస్ లెవెల్ రేంజ్లోని ఈ కేసులో ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఇది పెద్ద క్రైమ్ కాదు. అందులో ఒక ఆడపిల్లని అంతలా చేయవలసిన అవసరం కూడా లేదు. That FIR ఎప్పుడు వేశారు? ఫిబ్రవరి వేసారండి. ఫిబ్రవరిలోనే ట్వంటీ ఫోర్ ఫిబ్రవరిలో ఎఫ్ఐఆర్ వేశారు. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ లేదు. ఈవెన్ హైయర్ ఆఫీసర్ నుంచి ఆయనకి రిటర్న్గా డాక్యుమెంట్ ఏమి ఇవ్వకుండా ఈ విశాల్ గున్ని అని ఆయన I P S officer, deputy commissioner Vijayawada, ఆయన దగ్గర రిటర్న్గా ఆయన కమిషనర్ రిటర్న్ రిటర్న్ స్టేట్మెంట్ ఇస్తారు. అది పట్టుకొని ఆయన ఇన్వెస్టిగేషన్కి వెళ్ళాలి. ఆయన ఈ కేసులో ఐపీఎస్ ఆఫీసర్ వెళ్ళి ఇన్వెస్టిగేట్ చేసే అంత పెద్ద కేసు ఏం కాదు ఇది. జనరల్గా ఎవరు వెళ్తారంటే సిఏ రేంజ్ ఆఫీసర్ కానీ లేదంటే ఎస్ఐ రేంజ్ ఆఫీసర్ కానీ వెళ్తారు. వెళ్ళి అక్కడ అయిందంతా కూడా వాళ్ళు రిపోర్ట్ చేసి ఇన్వెస్టిగేట్ చేసి అది తీసుకొచ్చి డిప్యూటీ కమిషనర్ కానీ కమిషనర్ కానీ ఇవ్వడం జరుగుతుంది. ఈయన ఐపీఎస్ ఆఫీసరే డైరెక్ట్గా బొంబాయి వెళ్ళిపోయి ఎటు ఓరల్గా ఓరల్గా చెప్పింది వెంటనే చెప్పిన మరుసటి రోజే వెళ్ళిపోయాడు. ఆయన దగ్గర ఒక రిటర్న్ స్టేట్మెంట్ కూడా తీసుకోలేదు, పేపర్ తీసుకోలేదు, ఏమీ తీసుకోకుండా వెళ్ళాడంటే ఆయన పర్సనల్ ఇంట్రెస్ట్ ఏంటో అన్నది ఈ కేసులో అర్థం కాని విషయం అండి. ఎందుకని పోనీ బొంబాయి వెళ్ళాడు, బొంబాయి వెళ్ళి ఏం ఇన్వెస్టిగేట్ చేశాడండి? అది ఆ రిపోర్టే సబ్మిట్ చేయలేదు ఇంతవరకు. తర్వాత టీఏ ఛార్జ్ చేయలేదండి. ఏ పోలీస్ ఆఫీసర్ అయినా ఏ ఊరు వెళ్ళినా కూడా అక్కడికి వెళ్ళి టీఏ ఛార్జ్ చేస్తారు వాళ్ళు, ట్రాన్స్ ట్రావెలింగ్ అలవెన్స్లు.
Travelling elements.
ఆయన ట్రావెలింగ్ అలవెన్స్లు కూడా క్లెయిమ్ చేయకుండా ఉన్నాడంటే ఆయనకి ఎందుకు అంత పర్సనల్ పర్సనల్ తీసుకున్నాడో అర్థం కాని విషయం ఇక్కడ. అటువంటి వ్యక్తిని అసలు ఐపీఎస్ ఆఫీసర్గా పనికిరారండి. సస్పెండ్ చేయాలి first of all. Suspend కాదండి, ఆ సస్పెండ్ చేయాలి, అరెస్ట్ కూడా చేయాలి ఆయన్ని.
Okay రజనీ గారు, ఒక అధికారి కనీసం ఎఫ్ఐఆర్ నమోదు కాకుండానే అరెస్టుకు ఆదేశాలు ఇచ్చారు. మరో అధికారి కేసు పెట్టిన గంటల వ్యవధిలోనే ముంబైకి వెళ్లి అరెస్టులు చేశారు. అది కూడా సీనియర్ మోస్ట్ ఐపీఎస్లో. అసలు రాష్ట్రంలో నాటి పోలీసింగ్ మీద ఈ కేసు ఏం చెబుతోంది?
ఇందాక సార్ చెప్పినట్టుగా కండవా కప్పుకోవాల్సిన వాళ్ళు కాకి యూనిఫామ్ వేసుకున్నారంతే. ఆ కాకి తీసేసి కండవా కప్పుకొని కార్యకర్తలా పనిచేసినా మాకు ఎటువంటి ఇబ్బంది లేదండి. ఎంతోమంది కార్యకర్తలు ప్రాణాలు తెగించి వాళ్ళ నాయకుల కోసం పనిచేస్తారు. కానీ వీళ్ళు ఒక public service commission exam pass అయ్యి వచ్చి ఈరోజు మేము పబ్లిక్ సర్వెంట్గా ఉంటాము, మా ప్రాణం పోయినా ఏ పబ్లిక్ ప్రాణాన్ని పోనివ్వను అంటూ మాట తీసుకొని డెహ్రాడూన్ నుంచి వచ్చినటువంటి కొంతమంది వ్యక్తులు వీరు రోజు చిత్తశుద్ధిగా పనిచేయకుండా పొలిటికల్ సర్వెంట్ లాగా లేకపోతే ఒక రాజకీయ నాయకులకు తొత్తుల్లాగా చెంచాగిరి చేస్తుంటే ప్రజలకి రక్షించే భటులా లేకపోతే భక్షించే భటులా అని అర్థం కాని పరిస్థితి అండి. ఇవే కాదు, ఎన్నో వెలుగు చూడని కంప్లైంట్లు ఈ రోజుకి కూడా. గతంలో గత ప్రభుత్వం ఇంకా ముద్రలు ఇప్పటికీ కూడా ఉన్నాయని భయపడుతున్నటువంటి రాష్ట్ర ప్రజలు. ఇంకా అధికారుల ప్రక్షాళన జరగలేదండి, ఇంకా కూడా వాళ్లే ఉన్నారండి. వెళ్ళి చెప్పాలంటే భయం వేస్తుందండి, అతన్ని మార్చేస్తే మాకు కొంచెం ధైర్యం వస్తుందండి అంటున్న పరిస్థితి. ఇంకా కూడా ప్రక్షాళన బిగిన్ అయిందండి. వన్ బై వన్ అందరినీ ప్రక్షాళన చేస్తారు. మోరోవర్ ఒకరి తర్వాత ఒకరికి ఏ కానిస్టేబుల్ ఏ కేసుకి ఎఫ్ఐఆర్ కట్టలేడండి. ఎస్ఐకి చెప్పాల్సిందే, ఎస్ఐ సిఐ పర్మిషన్ తీసుకోవాల్సిందే, సిఐ డిఎస్పీ గారు ముందు పెట్టాల్సిందే, డిఎస్పీ గారు ఎనీ టైం ఎస్పీకి చెప్పకుండా ఏ పని చేయరండి. ఇటువంటి ఒక చైన్ జరుగుతున్నప్పుడు ఈ చైన్ని కంట్రోల్ చేయడానికి ఎస్పీని under control of political leader అయిపోలేదు. జత్వానీ కోసం ఎందుకంత ప్రణాళిక తెగించి పనిచేశారు? అదే కాకుండా రాష్ట్రంలో అనేక అనేక విధ్వంసాలండి. మరోవర్ మన ఏదైతే అంగళ్ళ కేసులో చంద్రబాబు గారి మీద అటెంప్ట్ మర్డర్ సెక్షన్ పెట్టినటువంటి ప్రబుద్ధులైన డిఎస్పీలు అప్పట్లో మీకు గుర్తు, సిఐ శంకరయ్య గారు వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో గొడ్డలి పోటుని కళ్ళతో చూసి గుండెపోటుగా ఏం మార్చి చెప్పిన అతన్ని చంద్రబాబు గారి టైంలో సస్పెండ్ చేశారు. కానీ జగన్ రెడ్డి గారి టైంలో డిఎస్పీ ప్రమోషన్ ఇచ్చారండి. సో నిజాయితీగా పనిచేసే ఏబి వెంకటేశ్వర్లు గారిని పక్కకు తొలగించారు. సో డిఎస్పీల స్థాయిలో ఇంకా కింది స్థాయిలో ఇంకా కూడా తప్పులు జరుగుతూనే ఉన్నాయేమోనంటూ భయపడుతున్న ప్రజలు. ఇప్పుడిప్పుడే ప్రభుత్వం వచ్చి మూడు నెలలు అవుతుంది, అందరినీ మారుస్తున్నారు. సో మార్చిందంటూ ప్రజలకు ఒక నమ్మకం కూడా వెళ్ళాలండి. గతంలో కండవాలు కప్పుకొని పనిచేశారు, కాకి యూనిఫామ్ వేయలేదండి. ఎందుకంటే డీజీపీ ఆఫీస్ పక్కనే ఉన్నటువంటి చంద్రబాబు గారి పార్టీ కార్యాలయం ధ్వంసం అయినప్పుడు కూతవేటు దూరంలో ఏ ఒక్క పొలిటికల్ లీడర్లు లేకపోతే డీజీపీలు పోలీసులు ఎంతమంది వచ్చినా సరే నేరగాళ్ళని పట్టుకోలేదు. మరి ఆయుధాలతో దాడి చేస్తున్న వారి మీద అటెంప్ట్ మర్డర్ సెక్షన్ ఎందుకు పెట్టలేదు? త్రీ not seven ఎందుకు అప్లికబుల్ అవ్వలేదు? చేతిలో ఆయుధం లేనటువంటి చంద్రబాబు గారి మీద ఎలా పెట్టారు? ఈ రోజుకి ఇప్పుడు ప్రభుత్వం మారాక ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ తర్వాత చేతుల్లో ఆయుధాలు చూసి త్రీ not seven కట్టచ్చు అంటూ ఈరోజు రాసుకున్నాం ఇన్వెస్టిగేషన్లో.
Okay ma'am,
కానీ గతంలో ఎందుకు రాయలేకపోయారు అంటే ఎవరు చెప్తే చేస్తున్నారు ఇవన్నీ? అప్పుడున్నటువంటి మంగళగిరికి సంబంధించిన వ్యక్తులు, లేకపోతే నందిగం సురేష్ గారు, గుంటూరుకు సంబంధించిన లేళ్ళ అప్పిరెడ్డి గారు, వీళ్ళందరూ కూడా తెర మీదకి వచ్చే ప్రయత్నంతో ముందుగానే యాంటిసిపేటరీ బెయిల్ వేసుకున్నారండి.
రైట్ రజనీ గారు, రైట్ శ్రీరామ్మూర్తి గారు, ఇదే బాటలో గడిచిన ఐదేళ్ల కాలంలో వైకాపా ప్రభుత్వంతో అంటగాగి తప్పుడు కేసులు, అక్రమ అరెస్టులతో చెలరేగిపోయిన వారు ఇంకా ఉన్నారు. వాళ్ళ మీద ఎటువంటి చర్యలు అవసరం అంటారు?
సస్పెండ్ చేసేయాలండి ఫస్ట్. ఇప్పుడు చట్టానికి వ్యతిరేకంగా వెళ్ళి ఏ పోలీస్ ఆఫీసర్ అయినా సరే చట్టానికి వ్యతిరేకంగా వెళ్ళిన ఎవరినైనా ఫస్ట్ సస్పెండ్ చేయాలండి. ఆ సస్పెండ్ చేయకుండా వీళ్ళు ఏంటంటే వీలైతే ఏఆర్ పంపించడం లేకపోతే లీవ్లో పంపించడం చేస్తున్నారు తప్ప వాళ్ళు ఎవరిని సస్పెండ్ చేసినట్టు కానీ వాళ్ళపై చర్య తీసుకున్నట్టు కానీ ఎక్కడా కూడా గత four years four and half years ఎక్కడా నాకు కనిపించలేదండి. దట్టు మీకు చూడండి ఎయిటీన్ నైన్టీన్ జోన్స్లోని మీకు టెన్ జోన్స్ అన్నీ కూడా ఓకే వాళ్ళ వాళ్ళ రిలేటివ్స్కి ఇచ్చుకున్నాడండి పోస్టులన్నీ కూడా, ఇంపార్టెంట్ పోస్టులన్నీ కూడా, ఆల్ డిఎస్పీ పోస్టులన్నీ కూడా ఎక్కడైతే క్రైమ్ ఎక్కడైతే జరుగుతుందో అనుకుంటున్నారో అక్కడ అన్నీ కూడా అంటే వాళ్ళకు అనుకూలంగా ఉన్న వ్యక్తుల్ని తీసుకొచ్చి పెట్టారు తప్ప వాళ్ళకి సీనియారిటీ ఉందా లేకపోతే ఆయన మెరిట్ స్టూడెంట్ అని అదేం చూడలేదు. వాళ్ళకి కావాల్సిన వ్యక్తిని, వాళ్ళకి భజన కొట్టే వ్యక్తులు తీసుకొచ్చి ఆయా పోస్టులు పెట్టుకొని వాళ్ళు పోలీస్ రాజ్యం పోలీసుల్ని వాళ్ళ కార్యకర్తలు యూజ్ చేసుకుంటూ వాళ్ళ ఆయా పరిపాలన సాగించారు తప్ప ఈ క్రైమ్ని కంట్రోల్ చేయాలని కానీ, ఈ రాష్ట్రంలో ఎక్కడ ఎటువంటి క్రైమ్ జరగకుండా ఉండాలని కానీ, ఇన్ కేసు జరిగినా వాళ్ళ సత్వరం న్యాయం జరిగే విధంగా పోలీస్ వ్యవహరించాలన్న దృష్టిలో లాస్ట్ టైం ఎక్కడ జరగలేదండి. ఆ విధంగా వాళ్ళు ముందు లాస్ట్ గవర్నమెంట్ వెళ్ళింది, దానివల్లే వాళ్ళకి ఎవరు కూడా సస్పెండ్ అయినట్టు ఎక్కడైతే కనిపించలేదండి. దట్ ఈ ఈ కేసులో చూద్దాం, ఇప్పుడు ఈ అమ్మాయి కాదంబరి విషయంలో చూద్దామండి. ఆ అమ్మాయి విషయంలోని ఏ ఏ సెక్షన్ పెట్టేశారండి ఐపీసీలోనే? త్రీ ఎయిటీ ఫోర్ పెట్టారు, త్రీ ఎయిటీ ఫైవ్ పెట్టారు, త్రీ ఎయిటీ సిక్స్ పెట్టారు, త్రీ ఎయిటీ ఎయిట్ పెట్టారు, ఫోర్ ట్వంటీ పెట్టారు, ఫోర్ సిక్స్టీ ఎయిట్ పెట్టారు, ఫోర్ సెవెంటీ వన్ పెట్టారు. ఇన్ని సెక్షన్లు పెట్టారు చూడండి. ఐపీసీలో ఎవరు కూడా అన్ని సెక్షన్లు పెట్టరు. ఆవిడ చేసిన నేరం ఏంటి కనీసం దానిపై ఒకటో రెండో పెడతారు. ఈ ఇందులో ఫోర్ ట్వంటీ చీటింగ్ పెట్టారు, తర్వాత ఫోర్జరీకే original documents and document duplicate document పెట్టారని చెప్పారు, తర్వాత బెదిరించారు, జులుం చేశారని పెట్టారు, ఇంట్లోకి ఎంటర్ అయిపోయి జులుం చేసి చంపేస్తారని పెట్టారు. ఇన్ని సెక్షన్లు పెట్టేసి ఆ పెట్టిన సెక్షన్లకి అసలు అక్కడ జరిగిన క్రైమ్కి ఆ సెక్షన్కి అసలు ఎటువంటి సంబంధం లేని సెక్షన్ పెట్టేసి పెట్టారు కాబట్టి వాళ్ళకి చట్టం పైన అవగాహన లేనట్టే తెలుస్తుందండి. పోలీసు వ్యవస్థలో ఇచ్చిన వాళ్ళకి ఇచ్చిన డ్యూటీ చేశారా లేదా పార్టీ ఇచ్చిన గత పార్టీ గత ప్రభుత్వంలో ఉన్న పార్టీ ఇచ్చిన ఇది డ్యూటీ చేశారన్నది దానిపైన ఇన్వెస్టిగేషన్ చేయాలండి.
రైట్ రజనీ గారు, ఇదే తరహాలో పొరుగు రాష్ట్రాల నుంచి డిప్యూటేషన్ల మీద వచ్చిన అధికారుల మీద తీవ్ర ఆరోపణలు ఉన్నాయి. ఉదాహరణకు తీసుకుంటే స్టాంపుల రిజిస్ట్రేషన్ల శాఖ ఐజీగా చేసిన రామకృష్ణ కానివ్వండి, ఐఆర్టీఎస్ అధికారి వాసుదేవరెడ్డి కానివ్వండి, వీళ్ళ ఉదంతాలు ఏం చెప్తున్నాయి?
వాళ్ళ అంతిమ లక్ష్యం గత ప్రభుత్వంలో ప్రతిపక్షం మీద ఆర్థిక లావాదేవీల మీద లేకపోతే అన్ని రకాలుగా వారిని ఏ రకంగా కేసుల్లో ఇరికించాలి అంటూ దొంగ కేసులు నమోదు చేయడం. గతంలో మీరు చెప్పినట్టుగా ఏదైతే ఐఆర్టీఎస్కి సంబంధించినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన రామకృష్ణ గారు రెడ్డి గారు మార్గదర్శికి సంబంధించి ఎన్నో సంవత్సరాల సుదీర్ఘ ప్రయాసలో ఉన్నటువంటి మార్గదర్శికి సంబంధించి కొన్ని లక్షల మందికి ఉపాధి కల్పిస్తున్నటువంటి ఆ వ్యవస్థలో అక్కడ ఆర్థిక లోపాలు ఉన్నాయి, లేకపోతే అక్కడ కొన్ని లోపాలు ఉన్నాయి అంటూ ఎత్తి ఆధారాలు చూపించకుండా ముందు బ్రాంచుల్ని భయపెట్టే పరిస్థితుల్లో తాళాలు వేసేస్తాము, ఇక్కడ కస్టమర్లు ఎవరు అంటే ఎన్నో కేసులు చేశారండి స్టాంపులు రిజిస్ట్రేషన్స్ అధికారులు. మూడో కంటికి తెలియకుండా కేసులు నమోదు చేస్తారు, అవసరమైతే కోర్టు బోన్ ఎక్కిస్తారు. కానీ మీడియా ముందుకు ఎందుకు వచ్చారు అంటే అక్కడ పనిచేస్తున్న వారు, లేకపోతే అక్కడ ఆర్థిక లావాదేవీలు చిట్ ఫండ్స్ వేసిన వాళ్ళు, వీళ్ళందరూ భయపడిపోవడానికా? ఇప్పుడు చిట్ ఫండ్ వ్యవస్థ రిజిస్ట్రేషన్ లేకుండా ఇప్పుడు స్టార్ట్ చేశారా? ఎప్పటి నుంచో జరుగుతుంది, వాళ్ళ దగ్గర అన్ని ప్రూఫ్స్ అండ్ ఎవిడెన్స్ ఉన్నాయి. కానీ ఇంటెన్షన్గా ఇది కాదు మేము అడుగుతుంది ఇంకోటి, ఇంకోటి కాదు ఇంకొకటి అంటూ మాట మారుస్తూ మీడియాల ముందు సమావేశాలు పెడుతుంటే కస్టమర్లు భయభ్రాంతులకు గురవరు. సో వీటన్నిటికి కారణం ఆ పెద్ద ఆయన్ని కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి అండి. అదృష్టం అన్నీ చూశాకే ఆయన ఆఖరి శ్వాస విడిచారు. సో ఆ రకంగా ఆర్థిక మూలాలే కాదండి, వాళ్ళ మానసిక పరిస్థితిని దెబ్బకొట్టే పరిస్థితి అండి. ఇకపోతే వాసుదేవరెడ్డి గారు లిక్కర్ స్కామ్లో మనం చెప్పంది కాదు, మనం చెయ్యంది లేదు అనక గత ప్రభుత్వ వ్యవస్థ లిక్కర్లో వంద కోట్ల స్కామ్కే ఏదైతే కల్వకుట్ల కవిత గారిని ఎలా అరెస్ట్ చేశారు, అక్కడ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ గారు, మనీష్ సిసోడియా గారు ఎలా అరెస్ట్ అయ్యారు, కానీ ఇక్కడ కొన్ని వేల లక్షల కోట్ల బిల్లులు లేకుండా రాష్ట్రాలు దాటి దేశాలు దాటి దారి మళ్ళిస్తున్నారు. అందరికీ తెలిసిందేనండి. బీజేపీ అధ్యక్షురాలైనటువంటి పురంధేశ్వరి మందులో కల్తీ ఉందంటే అప్పట్లో ఒక ఏటు అండి విజయసాయిరెడ్డి గారు, మాకైతే తెలియదు కల్తీ ఉందని, ఎందుకంటే నాకైతే మందు తాగే అలవాట్లేదు, బహుశా ఆవిడకేమైనా ఉందేమో అంటూ ఒక ఆడబిడ్డని, ఒక పార్టీ అధ్యక్షురాల్ని ప్రశ్నిస్తున్న ఒక తల్లిని ఈరోజు ఇంత వివక్షకు గురి చేస్తూ ఇంత వెటకరిస్తూ మాట్లాడిన వ్యక్తులు ఏటులు అంటే ఒక ఒక ముద్దాయిలు. వీళ్ళని ఒక రాజ్యసభ సీట్లో కూర్చోబెట్టినంత మాత్రాన దాన్ని వెనకటి బుద్ధి పోదు అంటారు చూడండి గత సామెతలాగా. ఆ మాదిరిగా వాళ్ళు మాట్లాడుతూ కొన్ని వేల కోట్లు దారి మళ్ళిచ్చారు. అంటే తీగలాగితే డొంక ఎంత కదులుతుందంటే కోట్లు కోట్లు అండి. కొన్నేమో లివర్లు, వాటికి హాస్పిటల్లో ట్రీట్మెంట్ కూడా లేవు. ఇటువంటి వీటన్నిటినీ పెంచి పోషించిన వాసుదేవరెడ్డి గారు ఇప్పుడు పక్క రాష్ట్రం నుంచి డిప్యుటేషన్ అంటే ఈ రాష్ట్రంలో బహుశా ధైర్యం చేయలేరేమో, పక్క రాష్ట్రం నుంచి వస్తున్నారేమో, ఈ రాష్ట్రంలో పనిచేసేవాడికి కొద్ది గొప్ప పరువు ఉంటుందేమో, ఇలా చేశాడేంట్రా అధికారి అని వెటకరిస్తారని పక్క రాష్ట్రం వాళ్ళని డిప్యుటేషన్ వేయించుకొని వారితో తప్పులు చేస్తున్న పరిస్థితి అండి.
Right, okay ma'am. Rajani గారు,
సో ఎనీవే వీళ్ళందరినీ తక్షణమే చర్యలు తీసుకొని శిక్షలు పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
శ్రీరామ్మూర్తి గారు, రాష్ట్రంలో అధికార మార్పిడి జరగగానే కొంతమంది ఇక్కడ నుంచి పలాయనం చిత్తగిద్దామని అనుకున్నారు. అయితే వాళ్ళు అలా వెళ్ళిపోయినంత మాత్రాన చర్యల నుంచి తప్పించుకోగలరంటారా?
ఎట్టి పరిస్థితుల్లో తప్పించుకోలేరండి. వాళ్ళు ఏంటంటే అనుకుంటున్నారు అక్కడ సెంట్రల్ టీంలోకి వెళ్ళిపోతే కొద్ది రోజులు అయిపోయిన తర్వాత అన్నీ సర్దుమణుగుతాయి, తర్వాత మళ్ళీ వచ్చి జాయిన్ అవ్వచ్చు అని అనుకుంటున్నారు వాళ్ళు. కానీ అదేం జరగదండి. ఒకసారి ఇప్పుడున్న ప్రభుత్వం ఏదైతే ఉందో గత జరిగిన నేరాలన్నింటిపైన ఒక కమిషన్ వేస్తారండి. కమిషన్ వేసిన తర్వాత కమిషన్కి ఒక టీం ఉంటుంది. ఆ టీం మొత్తం లోతుపాతులన్నీ హిస్టరీ అంతా చదువుతారు. హిస్టరీలో మొత్తం ఆ కేసు అంతా స్టడీ చేస్తారు. చేసిన తర్వాత అప్పుడున్న ఎవరైతే అధికారులు ఆ టైంలో ఉన్న అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన ఇన్ కేసు రిటైర్ అయిపోయినా కూడా ఆయన తీసుకొస్తారండి. తీసుకొచ్చి అరెస్ట్ చేస్తారండి. ఏ విధంగా ఎక్కడున్నా సరే డిప్యుటేషన్ మీద వెళ్ళిపోయినా కానీ, రిటైర్ అయిపోయినా కానీ, లేకపోతే కొద్ది రోజులు సస్పెండ్ లీవ్ పెట్టేసి కొంతమంది అబ్రాడ్ వెళ్ళిపోతుంటారు, లాంగ్ లీవ్ పెట్టేసి. అటువంటి టైంలో కూడా కేసులో ఉన్న ఉన్నారంటే మాత్రం కంపల్సరీ తీసుకొస్తారు. బ్యాక్ తీసుకొచ్చి ఇన్వెస్టిగేట్ చేస్తారని, ఇన్వెస్టిగేట్ చేసిన ఆయన పాత్ర ఉంది ఆ నేరంలో అని కానీ తెలిసినట్టయితే ఇమీడియట్ అరెస్ట్ కూడా చేస్తారండి. ఆ విధంగా తప్పించుకోవడానికి ఎక్కడా కూడా మార్గం లేదు మన ఇండియన్ పీనల్ కోడ్లో అయితే మాత్రం, ఇండియన్ చట్టాల్లో అయితే మాత్రం.
ఓకే ఓకే
ఆ విధంగా ఏ ఎంత పెద్ద వ్యక్తి అయినా కూడా నేరంలో ఉన్నాడంటే మాత్రం కంపల్సరీ చేయాలండి, చేస్తారు కూడా. లేదంటే ఏమవుతుందంటే ఇట్లాగే నెక్స్ట్ వచ్చే జనరేషన్ ఆఫీసర్స్ కూడా అట్లా చేయడానికి అవకాశం ఉంటుందండి. ఆ విధంగా చేయకుండా ఉండాలి, వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా చేయకుండా ఉండాలంటే వీళ్ళే తీసుకొచ్చి అరెస్ట్ చేయాలి, ఇన్వెస్టిగేట్ చేయాలి ఫస్ట్, వాళ్ళ పాత్ర ఉందా లేదా, లేకపోతే వీళ్ళపైన ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేశారు, ఇది ఎవరి కోసం పనిచేశారు, ప్రభుత్వం కోసం పనిచేశారా, ప్రభుత్వం జీతం తీసుకుని ప్రభుత్వం కోసం పనిచేశారా, లేకపోతే అప్పుడున్న ప్రభుత్వంలో ఉన్న కొంతమంది రాజకీయ నాయకులు లబ్ధి కోసం చేస్తారా, వీళ్ళు రాజకీయ స్వలాభం కోసం చేస్తారా, వీళ్ళు ప్రమోషన్ కోసం చేస్తారనేది కూడా ఆ ఇన్వెస్టిగేషన్లో తేలుతుందండి. ఆ ఇన్వెస్టిగేషన్లో వీళ్ళు తప్పు అని తెలిసిందంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఏ రేంజ్కి వెళ్ళిపోయినా కూడా లీవ్లో ఉన్నా కూడా అరెస్ట్ చేసేస్తారు.
రజనీ గారు, ఐపీఎస్లే కాదు వారి కింది స్థాయిలో ఉన్న డిఎస్పీలు కానివ్వండి, సిఐలు, ఎస్ఐ స్థాయి వరకు మరెంతో మంది నాటి ప్రభుత్వం యొక్క అక్రమ కేసులు, అరెస్టుల మీద తీవ్ర ఆరోపణలు, అభియోగాలు కూడా ఎదుర్కొన్న పరిస్థితి. అయితే ఆ స్థాయిలో కూడా ప్రక్షాళన మొదలైందంటారా?
మేడం, మొదలవ్వడానికి ఇక్కడ అందరిని వీఆర్కి పంపిస్తే ఇక్కడ వ్యవస్థ ఎలా నడపాలో అర్థం కాని పరిస్థితి. తప్పు చేశారా, చేయాల్సి వచ్చిందా, ఎస్ఐలో డిఎస్పీలను పైన ఉండేటటువంటి అధికారులు ఇబ్బందికర పరిస్థితుల్లో వాళ్ళతో తప్పు చేపించారా, ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేస్తున్నారండి. ఎందుకంటే అప్పటి ప్రభుత్వంలో కార్యకర్తలుగా కండవాలు వేయించి పనిచేసిన వాళ్ళు అధికారులు అయితే, వాళ్ళ కింద మనసు చంపుకొని పనిచేసిన వాళ్ళు డిఎస్పీలు, ఎస్ఐలు చాలామంది ఉన్నారండి. నాతో ఎంతోమంది ఓపెన్గా కోర్టుకు వచ్చి సాక్ష్యాలు చెప్పినప్పుడు, ఎందుకు సార్ మీకు అమరావతి ధర్నాలో ఆడబిడ్డల మీద చేతులేమని ఎవరు చెప్పారు సార్? అలా చేస్తే తప్పు కదా, ఇవాళ కాకపోతే రేపైనా మీరు ఇరుక్కోరా, మీ కుటుంబం రోడ్డున పడదా అంటే తప్పట్లేదు రజనీ గారు. పైనుండే వాళ్ళు అలా తయారైపోయారు. వాళ్ళు చెప్పిన పనులు ఈడ్చుకురండి ఆడపిల్లల్ని, ఆడవాళ్ళని సైతం అంటే మేము తీసుకురాలేక మనసు చంపుకొని ప్రతి ఆడబిడ్డలో మా తల్లిని చెల్లిని చూసుకొని తప్పక పని చేస్తున్నామండి, నిజంగా మనస్ఫూర్తిగా ఉద్యోగాలు కూడా చేయలేకపోతున్నాం అంటూ కన్నీటి పర్యంతమైన ఎస్ఐల్ని డిఎస్పీలని చూశానండి. వాళ్ళు తప్పట్లేదు, కానీ ఎందుకు సార్ అంటే అక్కడ ఉండే పరిస్థితులు అలా ఉన్నాయండి అంటున్నారు. సో అటువంటి వాళ్ళని మనం ప్రక్షాళన చేయాలా? సో వాళ్ళని అంటే ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఎవరు వైసీపీ కార్యకర్తల తొత్తుల్లో పనిచేశారు. కొన్ని డిఎస్పీలు చేసి ఎస్ఐలతో తప్పులు చేపించారు, కొంతమంది ఎస్పీలు డిఎస్పీలు తొత్తులుగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. సో ప్రాపర్ ఎంక్వైరీ చేసి ఎవరిని వీఆర్లోకి పంపించాలి, ఎవరిని సస్పెండ్ చేయాలి, ఎవరి మీద చర్యలు తీసుకోవాలి, కానీ కఠినంగా దీని గురించి ఎంక్వైరీ చేయాలండి. ఎందుకంటే పాపం నిజాయితీగా పనిచేసిన అధికారి ఎప్పుడు వీఆర్లోకి పోకూడదు, సస్పెండ్ అవ్వకూడదు. పాపం అతను అన్ని రకాలుగా కొన్ని చోట్ల ధర్నాలు జరుగుతాయండి, కలెక్టర్ ఆఫీస్ గేట్ బయట అక్కడ ఇక్కడ పాపం అంగన్వాడీ వాళ్ళు జీతాలు పెంచమని ధర్నాలు చేస్తుంటే వాళ్ళని ఈడ్చుకొచ్చిన పోలీస్ ఆఫీసర్లు మేము చూసామండి. అతి కిరాతక దా ఎక్కిచ్చు దాన్ని అంటూ అసభ్య పదజాలం మాట్లాడిన వాళ్ళని మేము చూసామండి. మాకు తెలుసు అలాంటి వాళ్ళని సస్పెండ్ చేయడం కాదు, వీఆర్ పెట్టడం కాదు, ఇంకా కూడా చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
శ్రీరామ్మూర్తి గారు, ఈ పోలీస్ వ్యవస్థలోనే కాకుండా రెవెన్యూ, మున్సిపల్ రిజిస్ట్రేషన్లు, అలాగే ఎండోమెంట్ ఈ తదితర శాఖల్లో అధికార దుర్వినియోగానికి పాల్పడిన వారందరినీ చట్టం అనే చట్టంలోకి తీసుకురావడం ఎలా అంటారు?
కంపల్సరీ తీసుకురావాలండి. ఎందుకంటే గత ప్రభుత్వంలోని మెయిన్ రెవెన్యూ మీద ఎక్కువ పడిందండి. వాళ్ళు రెవెన్యూ పైన ఏం చేశారంటే రెవెన్యూ ఒకటి, తర్వాత ల్యాండ్ అక్విజిషన్ మీద ఎక్కువ పడ్డారండి. ప్రభుత్వ భూముల్ని ఏ విధంగా అది ట్వంటీ టూ ఏ నుంచి మార్చి వాళ్ళ కార్యకర్తలకి ఏ విధంగా ట్రాన్స్ఫర్ పెట్టించుకున్నారనేది అది ముఖ్యమండి. అలాగే దేవాదాయ ధర్మాదాయ శాఖ భూములు ఉన్నాయండి, అవి కూడా పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు మినిస్టర్లు కూడా వాళ్ళు వాళ్ళ వాళ్ళ నేమ్స్ పైన ప్రభుత్వ భూములు ట్రాన్స్ఫర్ చేసుకున్నారండి. ఆ విధంగా ప్రభుత్వ ఆస్తులు, ప్రజల ఆస్తులన్నీ కూడా దోచుకున్నారండి. లాస్ట్ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న చాలామంది మినిస్టర్ స్థాయిలో ఉన్నవారు, ఈవెన్ ముఖ్యమంత్రి రేంజ్లో ఉన్నవాళ్ళు కూడా. ఆ విధంగా విశాఖపట్నంకి సంబంధించి అయితే నెంబర్ ఆఫ్ ల్యాండ్స్ మీకు వేలాది ఎకరాల భూములన్నీ కూడా దోచుకొని వాళ్ళ వాళ్ళ సొంత వ్యక్తులకి ఇచ్చుకొని యూనివర్సిటీలని, యూనివర్సిటీ ప్రైవేట్ యూనివర్సిటీలని వందల ఎకరాలు వాళ్ళకి ఎలకేట్ చేయడం, ఒక కోటి రూపాయలు చేసే దాన్ని ఒక పదివేల రూపాయలకే దాన్ని అలాట్ చేయడం, ఆ విధంగా వేల కోట్లు తీసుకొచ్చి వందల కోట్ల కింద ఆ తక్కువ రేటుకి ఇచ్చేసి పనికిరాని సంస్థలకి ఇచ్చారండి. పనికిరాని సంస్థలు అంటే ఇది కొంతమంది ఇక్కడ ఉన్నారు, స్వామీజీలు ఉన్నారు. స్వామీజీలు ఒరిజినల్ స్వామీలు కాదండి, వాళ్ళు కార్యకర్తలు స్వామీజీల రూపాయలు ఎత్తారు. వాళ్ళకి కొండల ప్రాంతం ఉన్న సైట్లన్నీ కూడా ఇచ్చేసి ఆశ్రమాల కింద ఇచ్చి వాళ్ళు ట్వంటీ టూ భూముల్ని తీసుకొచ్చి వాళ్ళు ఆశ్రమం కింద ఇచ్చి ఫ్రీగా ఇచ్చారండి. దానివల్ల వేలాది కోట్ల రూపాయలు వాళ్ళు తినేశారండి. ఆ విధంగా ప్రజలకి ఏ విధమైన నివసించడానికి భూమి లేకుండా చేశారు, ప్రభుత్వ కార్యాలయాలు కట్టుకోవడానికి భూమి లేకుండా చేశారు. ఆ విధంగా మొత్తం ల్యాండ్స్ అన్నీ కూడా ఆక్యుపై చేశారు. అట్లాగే వాళ్ళు ట్రా ట్రా ఈ రిజిస్ట్రేషన్లో కూడా ఏం చేశారంటే అండి, పాత స్టాంపింగ్లన్నీ కూడా క్లోజ్ చేసేసి వీళ్ళకి కావాల్సిన విధంగా తీసుకొచ్చి ఆ రిజిస్ట్రేషన్ వాళ్ళ వ్యక్తులకి చేయించుకున్నారండి. అక్కడ ఆ రిజిస్ట్రేషన్ శాఖలో పనిచేసిన కొంతమంది, అందరూ కాదండి, కొంతమంది అధికారులు కూడా వాళ్ళ వ్యక్తులు పెట్టుకున్నారండి, వాళ్ళ కార్యకర్తలు పెట్టుకున్నారు.
Right sir,
పెట్టుకొని ఏం చేశారంటే వాళ్ళ వ్యక్తులకి ట్రాన్స్ఫర్ చేయించారు, నేమ్ చేంజ్ అయిపోయి అన్నీ అలాగా ఆ విధంగా ప్రభుత్వ భూములు, అలాగే దేవాదాయ ధర్మాదాయ భూములు ఇవన్నీ కూడా ఒక ఇంకా కొత్త వ్యవహారంలో కూడా వెళ్ళారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టి మొత్తం ఆస్తులన్నీ కూడా వాళ్ళు రిసీవ్ చేసుకుందాము, ఇంకెవరికి కూడా ల్యాండ్ అన్నది లేకుండా చేద్దాము అనే ప్లాన్ చేసుకొని, అంటే వాళ్ళందరినీ కూడా వీళ్ళు చెప్పు చేతలు పెట్టుకుందామని ప్లాన్ చేశారు. కానీ అది అవ్వలేదు దురదృష్టవశాత్తు. ఆ విధంగా ప్రజల ఆస్తుల్ని, ప్రభుత్వ ఆస్తుల్ని ఆక్యుపై చేసి ప్రభుత్వానికి నష్టం కలిగించి ఒక కొత్త చట్టం తీసుకొచ్చారు వాళ్ళు. ఏంటంటే ప్రజల్ని హింసించడం ఎలా, దాని ద్వారా లబ్ధి పొందడం ఎలాగా, గత ముప్ప రానున్న ముప్పై సంవత్సరాల్లో కూడా అధికారులు ఎలా ఉండాలి అన్నదే కాన్సెప్ట్తో వెళ్ళారు తప్ప ఈ సమాజాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఈ ఈ సొసైటీలో మెరుగైన మెరుగైన జీవన విధానం కల్పించాలన్నది మర్చిపోయారు.
right sir, okay sir, రైట్ సార్, ధన్యవాదాలు సార్ శ్రీరామ్మూర్తి గారు. ధన్యవాదాలు మేడం రజనీ గారు చర్చలో పాల్గొనేందుకు. ఇది నేటి Pratidhwani.